కామారెడ్డి జిల్లా నిజాం సాగర్ ప్రాజెక్టు ఆయకట్టు పంటల కోసం ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, తోట లక్ష్మీకాంతరావు ప్రాజెక్టు నుంచి నీటిని విడుదల ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రాజెక్టు ఆయకట్టు కింద 1,30,000 ఎకరాల పంటల కోసం 2 విడతల్లో నీటిని విడుదల చేయనున్నామని తెలిపారు. ప్రస్తుతం ఆయకట్టుకు సాగునీటి అవసరాల దృష్ట్యా సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడి నీటి విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇప్పించామన్నారు. ఆయకట్టు రైతులు నీటిని వృధా చేయకుండా రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
నీటి విడుదల చేసేటువంటి శుభ సందర్భంలో నాతో పాటు ఈ విడుదల కార్యక్రమానికి హాజరై మాకు స్వాగతం పలికినటువంటి సహచరులు గౌరవనీయులు సోదరులు డాక్టర్ లక్ష్మీకాంత్ గారికి, సోదరిమణి జడ్పీ చైర్మన్ దఫేదార్ శోభారాజు గారికి, ఈ కార్యక్రమ నిర్వాహకులు చీఫ్ ఇంజనీర్ శ్రీ శ్రీనివాస్ గారికి, స్థానిక నాయకులకందరికీ, రైతులకు, వచ్చినటువంటి మీడియా మిత్రులకు,
అతిథులు బాన్సువాడ శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతున్నా. అదేవిధంగా విచ్చేసినటువంటి నిజాం సాగర్ తదితర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చేసినటువంటి అందరూ మీ అందరికీ, మీడియా మిత్రులకు, అదేవిధంగా జిల్లా పరిషత్ అధ్యక్షుల వారు శోభా రాజు గారికి, అదేవిధంగా ఎంపీపీ గారికి కూడా స్వాగతం పలుకుతున్నా. ఈరోజు సంప్రదాయం ప్రకారము 23 గత సంవత్సరం 21 జూలైకి, సారీ 21 జూన్ నాడు నీళ్లు వదలడం జరిగింది. ఇప్పుడు 23వ తారీఖు అంటే దాదాపుగా అదే సమయంలో మనము మెయింటైన్ చేస్తూ ఉన్నాము. ఈ ఫస్ట్ ఫేజ్ ఫస్ట్ వెట్టింగ్ ఏంటంటే ఈ రోజు నుంచి జూలై 7వ తారీఖు వరకు కదండి, జూలై 7వ తారీఖు వరకు ఉంటుంది, 15 రోజులు. అదేవిధంగా 8 నుంచి 17 జూలై వరకు ఆఫ్ చేస్తాము. అయితే 23 నుంచి 7 జూలై వరకు 1400 క్యూసెక్ల నీళ్లు విడుదల చేయడం జరుగుతుంది. విడుదల చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ వెట్టింగ్ కూడా 18 జూలై నుండి స్టార్ట్ అవుతుంది. 27 జూలై వరకు మళ్ళీ ఒక 10 రోజులు 1300 టీఎంసీల క్యూసెక్స్ల నీళ్లు విడుదల చేయడం జరుగుతుంది. అయితే దాదాపుగా
అధికారులకు అందరికీ నా యొక్క నమస్కారాలు.
నిజాం సాగర్ యొక్క చరిత్ర ఇప్పటిది కాదు. 1932లో నిజాం సాగర్ ప్రాజెక్టు నిర్మించబడి ప్రారంభించబడ్డది. 100 సంవత్సరాలు కావస్తుంది. నిజాం సాగర్ ఆయకట్టు మొత్తం ఒకప్పుడు 2,70,000 ఎకరాలు. కాలక్రమేణా నిజాం సాగర్ రావాల్సినటువంటి వరద నీరు తగ్గటం వల్ల నిజాం సాగర్ నీటిని అల్లిసాగర్ వరకు పరిమితం చేశాం.